సల్మా, ఆ స్టీరింగ్ ఎవరిది?
మందేనండి, కొత్త కారుది.
ఏంటి ఊడిపోయిందా?
లేదండి, నేనే ఊడుపు తెచ్చేసాను.
నువ్వెందుకు ఊడిపీసావే?
కొత్త కారు కదండి, దొంగలు ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతే?
దానికి లాకేస్తే సరిపోద్దిగా.
నేను మీలా తెలివి తక్కువదని అనుకున్నారేటి? దాని అద్దం పగలగొట్టి ఎవరైనా వేసుకెళ్ళిపోతే? అందుకే స్టీరింగ్ తెచ్చేశాను.
ఏమండి, మీ మగవాళ్ళు ముసలోళ్ళు అయ్యారని మీకు ఎప్పుడు తెలుస్తుందో తెలుసా?
ఉమ్. ఉమ్. ఎప్పుడు తెలుస్తుంది?
చెప్పండి.
బట్టతలు వచ్చినప్పుడు.
అదేముందండి, చిన్నపిల్ల కూడా వస్తుంది.
అవును కదా. తెల్ల జుట్టు వచ్చినప్పుడు.
అది కూడా కాదండి, అది కూడా చిన్నపిల్లలకు వస్తుంది.
మరి ఇంకెప్పుడబ్బా? ఆ, మొహం ముడతలు పడినప్పుడు.
అది కూడా కాదు.
అది కూడా కాదా? పళ్ళు ఊడిపోయినప్పుడు.
అబ్బ కాదండి.
కాదా? మరి ఇంకెప్పుడే?
మీ మగవాళ్ళు వేరే ఆడవాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నా సరే భార్యలు మిమ్మల్ని చూసి అనుమానించినప్పుడు మీరు పూర్తిగా ముసలోళ్ళైనట్టే.
ఆ, అవునా?
తమ్ముడు, నేను మీ బావ బాగా రిచ్ అయిపోదామంటే మాకెవ్వరూ హెల్ప్ చేయట్లేదురా.
అదేటక్క అంత మాట అనేసావు? నీకు హెల్ప్ చేయడానికి ఈ తమ్ముడున్నాడు కదా.
అందరూ అలాగే అంటున్నారు తమ్ముడు, కానీ ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు.
అక్క, అందరూ వేరు, ఈ నాగేశ్వరరావు వేరు. నాది మాట అంటే మాటే, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తానక్క.
నిజమా తమ్ముడు? ఒక్క నిమిషం. హలో డాక్టర్ గారు, కిడ్నీస్ ఇవ్వడానికి డోనర్ దొరికాడు.
భాగ్య, పనికి పోవాలి, సర్ది కట్టినావానే?
ఏ ఆగు, అగులు పుగులైతుంది, పానమంతా ఒత్తిడిగా ఉన్నది.
ఓ పిచ్చిదానా, ఒత్తిడిగుంటే గుడికి పోవే.
దేవుణ్ణి మొక్కుకుంటే ప్రశాంతంగా ఉంటదా?
ఏ అట్లా కాదు పిచ్చిదానా, గుడి మెట్ల కాడ చెప్పులన్నీ ఇడతారు కదా, ఆ చెప్పులన్నీ అటు ఇటు ఇటు అటు అన్ని మిక్స్ చేయి.
మరి ఎట్లా? ఆ ఆ
ఆ పక్కకున్న గోడ మీద కూర్చో.
ఆ.
అందరు వచ్చి వాళ్ళ చెప్పులు ఎవ్వలే వాళ్ళే ఎత్తుకోవడం చూస్తా అంటే ఆటోమేటిక్గా నీకున్న ఒత్తిడి మొత్తం పోతదే.